People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జడ్పీటీసీ ఉపఎన్నిక: పులివెందులలో వైసీపీ ఓటమి. 3200 ట్రిప్పులు. రేపటి నుంచి ఫాస్ట్గా వార్షిక పాస్ అమల్లోకి. 65 లక్షల ఓటర్ల సమాచారం ఇవ్వాలి. ఈసీకి సుప్రీం ఆదేశం. తీవ్ర ఉద్రిక్తతల మధ్య జరిగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విపక్ష వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. వైఎస్ఆర్ కుటుంబానికి కంచుకోటగా ఉంటూ వస్తున్న పులివెందులలో 30 ఏళ్ల తర్వాత అధికార టీడీపీ జెండా ఎగురవేసింది. ఘర్షణలు, పోలీసుల పహారా మధ్య సాగిన పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి లతారెడ్డి ఘన విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థిపై 6052 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి 6735 ఓట్లు రాగా, వైసీపీ క్యాండిడేట్ హేమంత్ రెడ్డికి 683 ఓట్లు వచ్చాయి. దీంతో 30 ఏళ్ల తర్వాత పులివెందుల జడ్పీటీసీ స్థానం టీడీపీ వశమైంది. 2016లో మినహా మిగిలిన ఐదు సార్లు వైఎస్ కుటుంబం నిలబెట్టిన అభ్యర్థులే ఏకగ్రీవమయ్యారు. 2016లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరపున నామినేషన్ వేసిన అభ్యర్థి అనంతరం వైసీపీలో చేరారు. దీంతో బ్యాలెట్ పేపర్లో సైకిల్ గుర్తు ఉండడంతో ఆ పార్టీకి 2500 ఓట్లు పోలయ్యాయి. మరోవైపు ఒంటిమిట్ట జడ్పీ స్థానానికి ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. అక్కడ టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. తొలి రౌండ్ ముగిసేసరికి ముద్దు కృష్ణారెడ్డికి 4632 ఓట్లు రాగా, వైసీపీ అభ్యర్థి ఇరుగంరెడ్డి సుబ్బారెడ్డికి 1211 ఓట్లు పోలయ్యాయి. మరో రెండు రౌండ్ల ఓట్ల లెక్కింపు జరగాల్సి ఉంది. స్వాతంత్ర దినోత్సవం నుంచి దేశంలో ఫాస్టాగ్ టోల్ చెల్లింపు విధానంలో పెనుమార్పులు చోటు చేసుకోనున్నాయి. తరచూ ప్రయాణించే వారికి మరింత సులభ, చౌక హైవే ప్రయాణాన్ని కల్పించేందుకు కొత్తగా ఫాస్టాగ్ వార్షిక పాసును National Highways Authority of India August 15 నుంచి ప్రవేశపెట్టనుంది. ప్రైవేటు కారు, జీపు, వ్యాను యజమానుల కోసం రూపొందించిన ఈ వార్షిక ప్రీపెయిడ్ పాసు పదే పదే రీఛార్జింగ్ సమస్యను నివారించడంతో పాటు టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ రద్దీని తగ్గించగలదని ఎన్హెచ్ఏఐ భావిస్తోంది. ప్రైవేటు కార్లు, జీపులు, వ్యాన్లకు మాత్రమే వర్తిస్తుంది. ఎన్హెచ్ఏఐ నిర్వహించే జాతీయ హైవేలు, ఎక్స్ప్రెస్ వేలపైన టోల్ ఛార్జీలు చెల్లించేందుకు ఒకేసారి డబ్బు చెల్లించి ఫాస్ట్గా వార్షిక పాసును తీసుకోవచ్చు. ఈ పథకం కింద వాహన యజమానులు ఒకేసారి 3,000 రూపాయలు చెల్లించాలి. ఏడాది పాటు ఎన్హెచ్ఏఐ నిర్దేశించిన జాతీయ రహదారులలో 200 వరకు టోల్ ప్లాజాలను దాటవచ్చు. ఒకవేళ గరిష్ట పరిమితి ఏడాది లోపలే ముగిసిపోతే ఆటోమేటిక్గా సాధారణ విధానంలోకి ఫాస్టాగ్ మారిపోయి డబ్బు చెల్లించి టోల్ దాటవలసి ఉంటుంది. పదే పదే ఆన్లైన్ రీఛార్జీలు చేసుకునే సమస్య ఉండదు. టోల్ వద్ద వేగంగా క్లియరెన్స్ లభిస్తుంది. టోల్ ప్లాజాల వద్ద బారులు తీరాల్సిన అవసరం తప్పుతుంది. తరచూ ఒకే మార్గంలో ప్రయాణించే వాహన యజమానులు ఒకదానికొకటి సమీపంలో ఉండే టోల్ ప్లాజాల వద్ద వెయిటింగ్ సమస్యను ఎదుర్కొంటున్నారు. అటువంటి వారికి వార్షిక ఫాస్టాగ్ పాసు ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్తగా ఫాస్టాగ్ కొనాల్సిన అవసరం లేకుండా ప్రస్తుతం వాహనంపై అతికించిన ఫాస్టాగ్తోనే ఇది అనుసంధానమవుతుంది. బీహార్లో ఓటర్ల ప్రత్యేక సవరణకు సంబంధించిన వివాదంపై ఎన్నికల కమిషన్ సుప్రీంకోర్టుకు గురువారం తన వాదనలను సమర్పించింది. పలు నిర్ణయాలు తీసుకునే అధికారం తమకు ఉందని ఈసీ పేర్కొంది. చనిపోయిన, వలస వచ్చిన, బదిలీ అయిన ఓటర్ల జాబితాను సుప్రీంకోర్టుతో పంచుకునేందుకు ఈసీ అంగీకరించింది. ఈ సందర్భంగా ఈ నెల 19 వరకు ఓటర్ల జాబితా నుంచి తొలగించబడిన 65 లక్షల మంది ఓటర్ల గుర్తింపును బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు ఈసీని ఆదేశించింది. ఆగస్టు 22 నాటికి సమ్మతి నివేదికను సమర్పించాలని సూచించింది. విచారణ సందర్భంగా రాజకీయ ద్వేషపూరిత వాతావరణంలో పనిచేస్తున్నప్పటికీ వివాదాస్పదం కాని నిర్ణయం ఏదీ లేదని ఈసీ పేర్కొంది. రాజకీయ పార్టీల మధ్య ఘర్షణలో చిక్కుకున్నామని, వారు గెలిస్తే ఎంవీఎంలు మంచివని అంటారని, లేకపోతే నిందలు వేస్తారని ఆరోపించింది. ఓటర్ల ప్రత్యేక సవరణ నేపథ్యంలో బీహార్లో దాదాపు 6.5 కోట్ల మంది ఎలాంటి పత్రాలు సమర్పించాల్సిన అవసరం లేదని ఎన్నికల సంఘం తెలిపింది. అయితే చనిపోయిన, వలస వచ్చిన, బదిలీ ఓటర్ల వివరాలను ఎందుకు చెప్పడం లేదని ఈసీని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. డిస్ప్లే బోర్డులు, వెబ్సైట్లో ఈ పేర్లను ఎందుకు అందుబాటులో ఉంచలేరని నిలదీసింది. దీంతో బాధితులు 30 రోజుల్లో దిద్దుబాటు చర్యలు తీసుకునేందుకు వీలుంటుందని, చనిపోయిన, బదిలీ అయిన, వలస వెళ్లిన వ్యక్తుల జాబితాను రాజకీయ పార్టీలకు ఇచ్చామని ఈసీ సర్వోన్నత న్యాయస్థానానికి తెలిపింది. దీనికి న్యాయస్థానం స్పందిస్తూ పౌరుల హక్కులు రాజకీయ పార్టీల కార్యకర్తలపై ఆధారపడి ఉండకూడదని తాము కోరుకుంటున్నామని పేర్కొంది. డిస్ప్లే బోర్డులు, వెబ్సైట్లలో పేర్లను ప్రదర్శించడం వల్ల అనుకోకుండా జరిగిన తప్పులను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుందని, ఈ విషయంలో సదరు ఓటర్ల కోసం పబ్లిక్ నోటీస్ జారీ చేసే విషయాన్ని పరిశీలించాలని ఈసీని సూచించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.